పిల్లలు, ఈరోజు మీకు ఒక చిన్న నీతి కథ చెప్తాను. అంటే ఒక చిన్న చేప పిల్లకు కూడా ఇన్ని తెలివితేటలు ఉంటాయా ఆలోచిస్తే పిల్లల్లో కూడా చాలా తెలివితేటలు ఉంటాయి. అదేంటో మీకు ఈరోజు ఒక చిన్న కథ ద్వారా చెప్తాను. నేను ఈరోజు మధ్యాహ్నం రెండున్నర అంటే మూడు ప్రాంతం అవుతుంది, మూడు అవుతుంది. ఆలోచించగా ఏదో స్టోరీస్ వెతుకుతుండగా ఈ స్టోరీ కనిపించింది. నాకు ఎంతో బాగా నచ్చింది. అందుకని ఇది ఒక్కలైనా ఈ కథ వింటే వాళ్ళకి ఏదైనా తెలివితేటలైనా ఏమీ చేయలేని కష్టకాలం కూడా ఉపాయం కలిగిద్దని ఈ కథ మీకు నేను ఇది షేర్ చేసుకుంటున్నాను. తెలివిగల చేప. ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉంది. దానిలో చాలా చేపలు ఎంతో కాలంగా నివసిస్తున్నాయి. ఆ చెరువు అడవి లోపల ఎక్కడో ఉండటం వల్ల చేపలకు శత్రువులు లేకుండా హాయిగా ఉండేవి. ఒకరోజు ఆ అడవి మీదుగా ఎగురుతున్న కొంగకి ఆ చెరువు కనిపించింది. ఇంత పెద్ద చెరువుని చూడగానే ఇంతకాలం ఎలా ఉన్నా అనుకుంది. ఆశ్చర్యపోతూ ఆ చెరువు గట్టుపైన వాలింది. దానికి చేపల్లో చాలా చేపలు కనిపించాయి. ఇక తన ఆహారానికి ఎలాంటి ఇబ్బంది లేదని ఆనందంగా అక్కడే కొంత దూరంలో నివాసం ఏర్పరచుకుంది. ప్రతిరోజు మూడు పూట్ల హాయిగా చేపలను తింటూ కాలం గడుపుతుంది. ఈలోగా చేపలు కంగారు పడడం ప్రారంభించాయి. ప్రతిరోజు తమలో కొంతమంది కొంగకి బలైపోవడం చేపలకి భయాన్ని కలిగిస్తున్నాయి. ఇలా అలా అలా అయితే కొన్ని రోజులకి తమ అందరం మిగతా వారందరూ ఆ చేపకి అంటే ఆ చేపలన్నీ కొంగకి బలైపోతాయి అని అని తెలుసుకున్నాయి. తెలుసుకొని ఒక రాత్రి చేపలన్నీ కలిసి కొంగ బారి నుంచి రక్షించుకోవడాన్ని ఉపాయం ఆలోచించేటందుకు ఒక చేపపిల్ల నా కొంగ ఉపాయం తట్టిందని, అంటే తనకొక ఉపాయం తట్టిందని, కొంగకి ఎలా బుద్ధి చెప్పాలో తనకొక ఉపాయం తట్టిందని అని చెప్పింది. కానీ దానిని మీ అందరి సహకారంతోనే కావాలని చెప్పింది. ఏమిటది అని మిగతా చేపలు అడిగాయి. చేపపిల్ల తన ఉపాయాన్ని వాటికి చెప్పింది. ఆ మరుసటి రోజు ఉదయాన్నే చేపలన్నీ తేలటం కొంగ చెరువు వద్దకు వచ్చింది. కానీ చెరువులో చేపలన్నీ తేలుతూ కనిపించటంతో చూసి ఆశ్చర్యపోయింది ఆ కొంగ.
చూస్తుంటేనే ఆ చేపలన్నీ చచ్చిపోయినట్లు ఉన్నాయి కదా, ఏమవుతుందో అని ఆలోచించడం సాగింది. ఇంతలో ఒక చేప నీరసంగా పడుతూ లేస్తూ కనిపిస్తుంది. ఆ కొంగ ఆనందంగా ఆ చేపలను పట్టుకోవడానికి ముందుకు వచ్చింది. కానీ ఆ చేప కొంగతో, నీకొక బతకాలని ఉంటే నా మాట విను అంది. కొంగ ఆగి ఏమిటో చెప్పు అంది. నిన్న రాత్రి ఒక నాగుపాము చెరువు దగ్గరికి వచ్చింది. నీళ్లు తాగబోతూ ఈ లోక నీళ్లు తాగడానికి తాగుతుంది. ఈలోగా ఒక పెద్ద చేప దానిని కొరికింది. దాంతో కోపం వచ్చిన పాము చెరువులో విషాన్ని కక్కి వెళ్ళిపోయింది. విషాన్ని కక్కి ఆ చెరువులో వెళ్ళిపోయింది ఆ పాము. దాంతో చెరువులో ఉన్న నీళ్ళన్నీ విషమయం అయిపోయాయి. అందులో చేపలన్నీ చచ్చిపోయాయి. అంటే చచ్చి పోయి దానివల్ల చేపలన్నీ ఏంటంటే నీళ్ళల్లోంచి తేలుతున్నాయి. నేను కూడా ఇంకో క్షణంలో చావబోతున్నా, నన్ను తింటే నీ కూడా చనిపోయే పరిస్థితి వస్తుంది, చనిపోతావు జాగ్రత్త అని చెప్పింది. దాంతో భయపడ్డ కొంగ ఇక ఆ చెరువులో తనకి ఆహారం దొరకదని తెలుసుకొని మరొక చెరువుని వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. చేపపిల్ల చేపపిల్లే చిన్న చేపపిల్లే పాచిక పారింది. చేపలన్నీ ఎంతో సంతోషించాయి. ఒక చిన్న చేప తన చేపలన్నీ, ఆ చెరువులో ఉన్న చేపలన్నీ ఎంత తెలివితేటలతో తనకున్న కష్టకాలంలో ఉన్న ఒక కొంగని, ఎంత చేప ఎంత ఉండిద్ది, కొంగ ఎంత ఉండిద్ది, తన తెలివితేటలతో కొంగనే పరారు చేసింది. అందుకనే మన తెలివితేటలతో ఎంత కష్టాన్నైనా చిటికెలో చేయ చిటికలోనే ఏదైనా సాధించగలం. చేపలో ఉన్న తెలివితేటలు మనలో ఉండవా? ఇదొక చిన్న నీతి కథ. ఇది మీకు చెప్దామని అనుకున్నాను. ఇది మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కానీ మీకు నచ్చిందనుకో ఇంకా చాలా నీతి కథలు, ఇంకా చిన్నపిల్లలకి తెలియాల్సిన కథలు ఇంకా చెప్తాను. దయచేసి నా ఛానల్ని మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను.